HM ten News ప్రేక్షకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఏదైతే చూస్తున్నాం, వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలం లోపల రైతు బంధు వేయాలి యాసంగిది. ఆ పంట పైసలు ఇప్పటి వరకు వేయలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, నా ప్రాంతంలో ఏవైనా సమస్యలు ఉంటే అవి ముఖ్యమంత్రితోనైనా నేను కొట్లాడతా అని చెప్పిండు. మరి అదే కాకుండా ఈ ఏరియాలో ఏదున్నా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. బాండ్ పేపర్ కూడా ఐదు వందల రూపాయల బాండ్ పేపర్ పైన రాసిచ్చారు. కాబట్టి గౌరవనీయులు సంజీవ్ రెడ్డి గారు ఏం చేస్తారో తెలియదు. మా ప్రాంత రైతులకి రైతు బంధు వేయాల్సిందిగా అతన్ని డిమాండ్ చేస్తున్నాం. మొదటిది. రెండవది, సుభాష్ చంద్రబోస్ దగ్గర నుండి శ్మశాన వాటిక దగ్గర వరకు ఉన్నటువంటి రోడ్డు వీళ్ళు వచ్చిన వెను వెంటనే పూర్తి చేస్తామని డాక్టర్ సాబ్ గారు, మరి సురేష్ షెట్కార్ గారు, ఎంపీ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కాంగ్రెస్ లాగే ఉంటుందా, పూర్తి అవుతుందా, లేదా మేము ఏ విధంగా అయితే వేయలేకపోయినామో మీకు కూడా చేత అవుతలేదంటే చేతనవ్వడం లేదు అని చెప్పేసి కంగ్టి గ్రామ ప్రజలకు కుల్లం కుల్లా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంకో రెండు మూడు రోజుల లోపల వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఎనిమిదో డేట్ మొన్ననే మరి మనకేదైతే ఉందో పండుగ జరిగిపోయింది, మిరిగం పండుగ. ఆ మిరిగం అయిపోయిందంటే వర్షాలు మొదలవుతాయి. మరి వర్షాలు మొదలైతే ఆ రోడ్డు పనులు ఎట్లా చేస్తారు? మీరు వేసిన రోడ్డు ఒకవేళ మీరు వేసిన రోడ్డుని అది నాణ్యతగా ఉండదు. ఎందుకంటే పైనుండి వర్షం పడితే మీరు కింద నుండి వేసిర్రు అనుకోండి, కాంగ్రెస్ పాలనలో రోడ్డు ఎట్లుంటే గట్లనే కొట్టుకుపోతుంది. కాబట్టి వీలైనంత తొందరగా ఆ పనులు పూర్తి చేయించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారికి, జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారికి డిమాండ్ చేస్తూ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. మరియు అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, నిన్న చూసినాం వేటూ న్యూస్లో, ఈరోజు పత్రికల్లో చూడడం జరిగింది. అది ఏమని అంటే తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు లక్ష లక్ష రూపాయల చొప్పున కేటాయించినాం. మరి అన్ని నియోజకవర్గాల్లో పనులు జరిగి పైసలు వస్తుంటే మరి ఎమ్మెల్యే గారికి, ఎంపీ సురేష్ షెట్కర్ గారికి చేతనవ్వడం లేదా అని అడుగుతున్నాం. కంటిలో ఎందుకు ముగ్గులు వేయించడం లేదు? అప్పుడు రాసుకున్నట్టే మళ్ళీ ఏమన్నా ఒక్క ఇంట్లో ముగ్గురు నలుగురు రాసుకున్నట్టు ఐదారు మందికి రాసుకున్నారా, లేదా మీ అనుచరులకే రాసుకున్నారా? కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే ఇండ్లు ఇస్తారా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం. పేదోళ్ళకి ఇవ్వండి. కూడు నీడ గూడు లేని అనేక మంది మీ కాంగ్రెస్ కార్యకర్తలే తినడానికి తిండి లేని వాళ్ళు కూడా మీ పార్టీలో అట్లనే మగ్గిపోతున్నారు. కానీ జంపింగ్ జలానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యమేలుతున్నారు. అటువంటి వాళ్ళని కరెక్ట్గా చూసుకోండి అని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏ విధంగా ఏం చేస్తారో తెలియదు. కంగ్టి గ్రామం అంటేనే సురేష్ కుమార్ షెట్కర్ గారి గ్రామం అంటారు. మరి షెట్కర్ గారికి చేతనవ్వడం లేదా? కంగ్టిలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గెందుకు వేయించడం లేదు అని అడుగుతున్నాం. డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు వచ్చి అనేక మీటింగ్లలో చెప్పారు, కంగ్టి రూపురేఖలు మారుస్తాని. ఏ రూపు మార్చిర్రు, ఏ రేఖలు మార్చిర్రు? చేతిలో ఉన్నటువంటి రేఖలు పనులు చేసి చేసి కాంగ్రెస్ వాళ్ళ చేతి రేఖలు ఖతమవుతున్నాయి తప్పిస్తే, అరే మాకెనకకేంటి లేదా మా గవర్నమెంట్ వచ్చాక మేము తీసుకుంటాం, మా కార్యకర్తలకు మేము అప్పుడు ఇచ్చుకుంటాం, అప్పుడు మీకు ఇస్తూ మాకు ఇచ్చుకుంటాం. కానీ ఇప్పుడైనా నిక్కార్సైన కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వండి, భజన కొట్టేటోళ్ళకు వద్దు. భజన కొట్టేటోళ్ళకి ఇస్తే ఈ రోజు నీ ఎంట, రేపు నా ఎంట, ఎల్లుండి మా భూపాల్ రెడ్డి వెంట, అటువంటి వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవే కాకుండా మా ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారుగా కోటి రూపాయల పైన సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్నది, పద్దెనిమిది రూపాయల పని చేసిర్రా? ఎందుకు చేతనవ్వడం లేదా? ఏం చేశారు? రండి హై స్కూల్లోకి పోదాం, మీ కార్యకర్తలు చేస్తున్నటువంటి పని ఒక్కసారి వచ్చి చూడండి. ఏమన్నంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు పనికి మాలినోళ్ళు, పనికి చేతగానోళ్ళు అని చెప్పేసి శేఖర్ పటేల్ గారు, నగేష్ షెట్కర్ గారు, ఎంపీ సురేష్ షెట్కర్ గారు, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు పనులు నాణ్యత ఉండవు అనేటోళ్ళు. మరి మీ వాళ్ళు కడుతున్నారు, పోయి కంగ్టి హై స్కూల్లో చూడండి నాణ్యత ఎంత ఉందో, మొత్తం డస్ట్తో కడుతున్నారు. అది ఎందుకు అంటున్నామంటే ఆ విధంగా కట్టారు అనుకోండి, డబ్బులు మా ఏరియాకు రాక రాక ఎప్పుడో శాంక్షన్ అయ్యి వస్తాయి. దుర్మార్గులు ఇటువంటి చేతగాని పనులు కడుపు నింపుకున్నానికి చూసిర్రు అనుకోండి, నాణ్యత లోపించి ఆ పనులలో నాణ్యత ఉండదు, అవి లైఫ్ ఇయ్యాయి, తొందరగా కూలిపోతాయి. కాబట్టి అటువంటి చెయ్యనీయకండి. నాలుగు రూపాయలు వాళ్ళకి మిగులుతాయేమో కానీ సురేష్ షెట్కర్ గారి, సంజీవ్ రెడ్డి పేరు మాత్రం మీదే పోతుందని చెప్పేసి చెప్తున్నాం. అదే విధంగా మీకేమన్నా ఉంటే మేము వేసిన రోడ్లు ఉన్నాయి, నాలుగు నాలుగు ఏళ్ళు అయినాయి, పోయి చెక్ చేసుకోవచ్చు అవి ఏ విధంగా ఉన్నాయి. దయుంచి మీ కార్యకర్తల చేత కూడా అదే విధంగా చేయించండి. ఇవే కాకుండా కరెంటు ఏమిటి సార్, తెలంగాణ ఉన్నప్పుడు పోని కరెంటు ఇప్పుడు పదే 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 తుమ్మితే పోతుంది, ఏడిస్తే పోతుంది. ఏంది అది? మా సైడ్ అంటే పంటలు లేవు, కానీ తాగే నీరు కోసమైన కరెంటును ఉంచే విధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కంగ్టి మండలంలోని గాంధీనగర్ గ్రామం, మరి అక్కడ నూట నలభై ఎనిమిదో నూట యాభై రెండో ఇండ్లను పైలట్ విలేజ్గా ఎన్నుకోవడం జరిగింది ఆనాడు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ప్రొసీడింగ్ కాపీస్ ఇచ్చేసాం, ఇండ్లు శాంక్షన్ అయినాయి అంటున్నారు. మొన్న వేటు న్యూస్లో వార్త కూడా చూడడం జరిగింది. కంగ్టి మండల ఎంపీడీఓ గారు కూడా గ్రామ కార్యదర్శుల వద్ద ప్రొసీడింగ్స్ కాపీస్ ఉన్న ఇండ్లు శాంక్షన్ అయినాయి అంటున్నారు. మరి వేరే గ్రామాలలో ప్రొసీడింగ్ కాపీస్ ఇవ్వడం జరిగింది, కంగ్టిలో ఎందుకు ఇస్తలేరు? నేను ఇది ఏదో ఊరికి అనడం లేదు. రేపు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక మళ్ళీ మోహన్ దాస్ గారికి పిలిచి హెచ్ఎం టెన్ ద్వారానే అడగచ్చు, కృష్ణ అనేటోడు అబద్ధాలు చెప్తున్నాడు, ఇంకా ప్రొసీడింగ్స్ ఎక్కడ ఇవ్వలేదని. కానీ నా దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా, వితౌట్ ప్రూఫ్తో మాట్లాడా. ఇదిగోండి వేరే గ్రామాల్లో ఇస్తున్నటువంటి ప్రొసీడింగ్ కాపీ. మరి అక్కడ ఇచ్చినప్పుడు కంగ్టి గ్రామం లోపల ఎందుకు ఇవ్వడం లేదు? ఇక్కడ చేతగాని కాంగ్రెస్ నాయకులు ఉన్నారా? ఎంపీ గారికి ప్రశ్నించలేరా? ఎమ్మెల్యే గారికి ప్రశ్నించలేరా? లేదా ఎమ్మెల్యే ఎంపీ గారికి కంగ్టి అంటే సీత కన్నా ఈ గ్రామం పైన ప్రేమ లేదా? మీరు ఎవరికన్నా ఇచ్చుకోండి, మీ కార్యకర్తలకైనా ఇచ్చుకోండి, ఎవరికైనా ఇచ్చుకోండి, కానీ పేదోడు ఉండాలి అందులో. వెన్ను వెంటనే ఇవ్వండి. అదే కాకుండా పద్దెనిమిది నెలల కళ్యాణ లక్ష్మిలు రెండు నెలల్లో వస్తాయన్నారు. ఒక్కోనికన్నా తులం బంగారం పోని మాసం బంగారం విడుదల చేసిరా, సిగ్గుండాలి. రేవంత్ రెడ్డికైనా లేదా ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేల గారికైనా ప్రశ్నించండి అయ్యా, ప్రశ్నించండి. ఎమ్మెల్యే గారే అన్నారు నేను ముఖ్యమంత్రితో కొట్లాడతాను, కొట్లాడు. ఏమైంది తులం బంగారం విషయంలో కొట్లాడు. నువ్వు కొట్లాడితేనే సార్ నీ అంట జనం ఉంటారు. మూసుకొని భజనే చేసినాం అనుకోండి మనల్ని ఎవరు దేకేవాడు ఉండడు. కాబట్టి కొట్లాడు, నీ వాయిస్ వినిపించు. తులం బంగారం మా ఆడబిడ్డల పెళ్లిలైనాయి, తులం బంగారం ఎక్కడని. ఇంటర్మీడియట్ దాటిన మా అక్క చెల్లెళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు, ఎక్కడ బాయే స్కూటీలు? ఇవే కాకుండా మరి ఇంకేం చెప్పారు, పెన్షన్లు. అసలు రేవంత్ రెడ్డి దొంగ బుద్ధి పోనిచ్చుకుంటారా మనకు అర్థం కాదు. ఏంటిదంటే వీళ్ళు వచ్చిన పద్దెనిమిది నెలల్లో రెండు నెలల్లో ఆ పెన్షన్ కూడా ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెక్కేసింది. రెండు నెలలు పెన్షన్ ఇప్పటి వరకు ఇయ్యలేదు. రైతు మేమేమన్నా దివానాగల్లా మావా మూడు పంటలకి ఇయ్యాలి ఇయ్యమంటున్నారు, నేనేం దివానాగాన్ని అన్నాడు. మూడు సార్లు ఓని ఒక్కొక్కసారి ఇచ్చినా నువ్వు ఏడాదికి రెండు సార్లు ఇచ్చినా ఇప్పటికీ నాలుగోసారి వేయాలి. కేసీఆర్ విడుదల చేసిన విడుదల చేసినావు చేతగాని గుంపు మేస్త్రి, కానీ ఏం చేస్తారో తెలియదు. ఆరు గ్యారంటీలు అన్నారు, పద్దెనిమిది హామీలు అన్నారు. మీ పార్టీ లెక్కనే చార్ సో బీస్ హామీలు ఇచ్చిర్రు. చార్ సో బీస్ పెట్టండి, పక్కన పెట్టండి. ఆరు హామీలు కౌలు రైతులకు ఇస్తా అన్నారు. ఏ కౌలు రైతుకు పడ్డది? అసలు రైతు నే దిక్కు లేదు, కౌలు రైతు బాయే, స్కూటీ బాయే, తులం బంగారం బాయే. రండి గ్యాస్ పైసలు వేస్తున్నాడంట. కంటిలో ఎంతమంది గ్యాస్ కనెక్షన్ ఫ్రీ అయినాయో చూద్దాం. మరి జీరో కరెంట్ బిల్ అంటున్నారు, ఎన్ని ఇండ్లకు వస్తున్నాయి చూద్దాం. రండి, ఎవరు వస్తారో రండి, మీ కార్యకర్తలకు పంపిస్తారా లేదంటే ఎంపీ ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి వస్తారా? రండి ఇంటింటికి తిరుగుదాం, మరి పూర మందికి వచ్చిందో చూద్దాం. రైతు రుణమాఫీ అన్నారు, ఎవడికి దిక్కు?
యాభై శాతమే కంప్లీట్ కాలేదు. ఏ ఒక్క ఆమె ఇచ్చిర్రా? బస్సు ఫ్రీ, ప్రతి ఒక్క ఆడి తల్లి, ప్రతి ఒక్క మహిళ జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు. అవి ఎవరికే? ఎవరికి ఫ్రీ బస్సు అంటే ఎవరికి ఆమ్దాని అవుతున్నది? కాబట్టి ఒక్క ఫ్రీ బస్సు తప్పిస్తే ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఏదొక్కటి కాలేదు. ఏ విధంగా అయితే సంజీవ్ రెడ్డి గారు అన్నారో సురేష్ షెట్కార్ గారికి తోడుగా తీసుకొని తులం బంగారం ఇవ్వాల్సిందే. పద్దెనిమిది నెలలు అయిపోతున్నది, తులం బంగారం they. Scooty గురించి అడుగు, తడకల్ మండల్ గిట్ల చేసేస్తా అంటే యాడివాయ్ తడకల్ మండలం యాడివాయ్. మీ ఎంట ఉన్నోళ్ళు ఆ రోజు దుంకిన వాళ్ళు కూడా పడుకున్రి, నిండా బొంత కప్పుకొని పండుకున్నారు మీ కాంగ్రెస్ నాయకులు. ఏమన్నా అంటే మేము మీటింగ్ పెట్టాను విమర్శ, అరే వద్దంటే చెప్పుడు మా ఇంట కలిసి ఉండు. అప్పుడు మనం ఎట్లా ఆంధ్రోలు జగ్గారెడ్డి లాంటి వాడు ఫాల్తుగాడు, భట్టి విక్రమార్క లాంటి ఫాల్తుగాడు పోయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉందామని చెప్పారు చూడండి. అట్లా తడకల్ ఏరియా వాళ్ళు ఎవరైనా కలిసి ఉందామంటే కాంగ్రెస్ నాయకులు ఉంటామనే చెప్పండి. నెక్స్ట్ డే కౌంటర్ కాదు. మీకు ఎంత మండుతుందో ఏమున్నది అంతా తెలుసు. కానీ రాబోయే స్థానిక ఎన్నికలల్లా ఎక్కడ సంజీవ్ రెడ్డి సాబ్, ఎక్కడ సురేష్ సాబ్ మాకు టికెట్ ఇస్తాడో ఇయ్యడో మేమేమన్నా, అరే ఎన్నేండ్లు నోరు మూసుకుంటే గన్నేండ్లు బానిస బతుకు బతుకుతాం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. పోరాడదాం. మహా అంటే ఏం చేస్తారు, కేసులే పెడతారు. కంటిల కరెంట్ లేకపోతే, కంటిల ఫీడర్ లేకపోతే, కిష్టారెడ్డి గారు పుట్టిన ఊరు, అమ్మమ్మ గారి ఊరు అంట వడగమల కరెంట్ ఉంటుండే. గౌరవ ఎమ్మెల్యే కిష్టారెడ్డి గారి అల్లుడు ఊరు అంట దెగులువాడి, ఆ ఊర్లో కరెంట్ ఉంటుండే. కంటిలు ఉండకుండే. రాత్రి పన్నెండు గంటల టైం లోపల అశోక్ మహారాజ్ గారు, కోయలకుంట కిషోర్ గారు, మేము ఇలాంటి వాళ్ళు పది పన్నెండు మంది వచ్చి రోడ్డు పన్నెండు గంటలకు సబ్ స్టేషన్ దాకా పోతే ఏం చేద్దాం సార్, మీ దగ్గరనే లేదు. మరి అక్కడ ఉందయ్యా ఏంది అంటే దానికి సపరేట్ ఫీడర్ ఉంది. దానికోసం ధర్నా చేస్తే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి తండ్రి మా మీద కేసు పెట్టి నాలుగేండ్లు దింపాడు. పోయేదేం లేదు. తడ్కల్ ఏరియా ప్రాంతం వారు సొంచాయించండి, భయపడకండి వాళ్ళకు. ఆ రోజు మేము తెచ్చినాం, అన్నీ చేసినాం. కేవలం కలెక్టర్ దగ్గర పోయి ఆ ప్రొసీడింగ్ని పాస్ చేయించడానికి చేతనవుతలేదు మీ ఎమ్మెల్యే ఎంపీ గారులకు. అవి చేపించుకోండి ఏమన్నా ఉంటే. కానీ గిట్లనే ఉంటాం మేము, మా సార్ భజన కొడతాం అంటే చెక్క భజనే చేసి మనము ఒక గుంపులో గోవింద్ అవుతాం తప్పిస్తే ప్రశ్నించండి అని చెప్పేసి తడకల్ ప్రాంతం వారికి తడకల మండల్ సాధించండి, ఈ నాయకులకి భజన బంద్ చేయండి అని చెప్పేసి కూడా చెప్తున్నాం. మరి కంటి లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీటి గోస లేదు. వర్షాకాలం మొదలాయ నీళ్లు ఒక్క రోజు వస్తే నాలుగు రోజులు రావు, నీళ్ళే ఉండయి. మరి అప్పుడు వచ్చిన నీళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తలేవు? ఇట్లా చెప్పుకుంటూ పోతే మేమేమన్నంటే మస్తు పని చేస్తున్నాం, మస్తు ట్రై చేస్తున్నాం అని అంటున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మా ప్రభుత్వం లోపల దేనికి గ్యారంటీ లేదన్నట్టు మీరు మాట్లాడే వాటికి దేనికి గ్యారంటీ లేదంటే కూడా చెప్పండి, చేత కాదంటే చెప్పండి, లేదంటే సార్ గౌరవ ఎమ్మెల్యే ఎంపీ గారులకు చెప్తున్నాం, కంటి గ్రామానికి ఏం చేస్తారో తెలియదు. అన్ని సీసీ రోడ్లు అన్ని ఏ విధంగా వస్తాయో అదే విధంగా రావాలి. ఏవైతే బిల్డింగ్లు వస్తాయో అదే విధంగా రావాలి. మా గ్రామం పైన, మా మండలం పైన మీరు సీత కన్ను వేయడానికి చూశారు అనుకోండి, ఉద్యమ కార్యాచరణ మొదలవుతుంది. యానవ ಇವ್ರಿಬ್ಬರು ದಂಧೆದಿಲ್ಲ ಬೊಕ್ಸದಿಲ್ಲ అని ಅನ್ಲತ್ತವ್ ಸರ್. ನಿಮ್ ಕನ್ನಡ ಬರ್ತಿರ್ಬೇಕು. ನಿಮ್ ಡೌಟ್ ಇದ್ದರು ನಿಮ್ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಮಂದಿಗೆ ಕೇಳ್ರಿ. ನಿಮ್ ಬಗ್ಗೆ ಇದೇ మాట్లాడలతోరు. నాణ్యతతో కూడిన పనులు జరిగేలాగా చేయండి. లేదంటే మాకు ఉద్యమం కొత్త కాదు, పోరాటం కొత్త కాదు. మేము ప్రతిపక్షంలో ఉంటేనే ఖతర్నాక్గా ఉంటాం, ప్రతిపక్షంలో ఉంటేనే పని ఎక్క చేస్తాం. మాకు పని కల్పించద్దు అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే ఎంపీ గారులకి కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం మళ్ళా.